Bangladesh నుంచి పారిపోయి వచ్చి భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాను తిరిగి తమకు అప్పగించాలంటూ డిమాండ్ పెరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి అభ్యర్థన రాలేదు. ఒకవేళ అక్కడి ప్రభుత్వం కోరితే భారత్ షేక్ హసీనాను తిరిగి పంపుతుందా? కష్టాల్లో తమ దేశం వచ్చిన షేక్ హసీనాను తిరిగి భారత్ కష్టాల్లోకి నెడుతుందా? రెండు దేశాల మధ్య ఉన్న ఖైదీల మార్పిడి ఒప్పందం కారణంగా షేక్ హసీనా bangladesh వెళ్ళిపోవాల్సిందేనా వంటి ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఇంతకీ రెండు దేశాల మధ్య ఉన్న ఖైదీల మార్పిడి ఒప్పందం ఏం చెప్తుంది? Let's watch the story.
Bangladeshlo అల్లర్ల కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా అప్పట్నుంచి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. తన చెల్లి రెహానాతో పాటు ఆర్మీ విమానంలో భారత్ చేరుకున్న హసీనా లండన్ వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఆమెకు అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో భారత్లోనే ఉండిపోయారు. ఇదే సమయంలో బంగ్లాదేశ్లో హసీనాపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి. దీంతో ఆమెను తిరిగి బంగ్లాదేశ్కు అప్పగించాలంటూ డిమాండ్ పెరుగుతోంది. తాజాగా షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని ఆ దేశ మాజీ ప్రధాని ఖలీదా జియా కోరారు. రెండు వేల పదమూడు నుంచి భారత్ bangladesh మధ్య ఖైదీల మార్పిడి ఒప్పందం ఉంది. ఆ ఒప్పందం ప్రకారం షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని ఖలీదా జియా కోరారు. అయితే bangladesh ప్రభుత్వం ఇప్పటిదాకా అలాంటి విజ్ఞప్తి చేయనప్పటికీ భవిష్యత్తులో కోరే అవకాశం లేకపోలేదు. దీంతో పాటు బంగ్లాదేశ్లో కొత్తగా బాధ్యతలు చేపట్టిన మధ్యంతర ప్రభుత్వం కూడా ఈ వ్యవహారం ఎక్కువ కాలం ఊహాతీతమైనదిగా ఉండదనే సంకేతాలు పంపిస్తోంది. షేక్ హసీనా మీద నమోదైన కేసుల విషయంలో ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించాలని కోరాలా వద్దా అనే అంశంపై హోంశాఖ, న్యాయశాఖ నిర్ణయం తీసుకుంటాయని bangladesh విదేశీ వ్యవహారాల సలహాదారు ఎం తౌహిద్ అన్నారు. అలాంటి పరిస్థితి వస్తే రెండు దేశాల మధ్య కుదిరిన ఖైదీల అప్పగింత ఒప్పందం ప్రకారం ఆమెను తప్పనిసరిగా అప్పగించాల్సిందేనని ఆయన అన్నారు. ఖైదీల అప్పగింత ఒప్పందం ద్వారా షేక్ హసీనాను అప్పగించాలని కోరడం, ఆమెను తిరిగి బంగ్లాదేశ్కు తిరిగి తీసుకురావడం అంత తేలిక కాదు. ఈ ఒప్పందంలో ఉన్న అనేక నిబంధనలు, షరతులే దీనికి కారణం. వీటి ఆధారంగా హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించడాన్ని భారత్ నిరాకరించవచ్చు. దీంతో పాటు న్యాయపరమైన చిక్కులు, ఎత్తుగళ్లతో అప్పగింత అంశాన్ని చాలా కాలం పెండింగ్లో పెట్టవచ్చు. షేక్ హసీనా భారత్కు యాభై ఏళ్లుగా విశ్వసనీయమైన, నమ్మకమైన, ఆధారపడదగిన భాగస్వామిగా ఉన్నారు. షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగిస్తే ఆమెపై నమోదైన కేసుల్లో అక్కడ న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కేసులో దోషిగా తేలితే ఆమెకు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల మధ్య భారత్ ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించకపోవచ్చు.
ఈ వ్యవహారంపై అనేక రకాల వాదనలు వినిపించవచ్చు. ఈలోపు ఆమె మరో దేశంలో ఆశ్రయం తీసుకుంటే భారత్కు ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. రాజకీయపరమైన అభియోగాలు, నేరాలు ఎదుర్కొంటున్న వ్యక్తులను అప్పగించే అంశాన్ని తిరస్కరించవచ్చని భారత్ bangladesh ఖైదీల అప్పగింత ఒప్పందం రెండు వేల పదమూడులోని కీలక నిబంధన చెబుతోంది. దీని ప్రకారం ఏదైనా నేరం రాజకీయాలకు సంబంధించినది అయితే అలాంటి వ్యక్తులను అప్పగించడాన్ని నిరాకరించవచ్చు. అయితే రాజకీయేతర నేరాల జాబితా చాలా పెద్దగా ఉంది. ఇందులో హత్య, అదృశ్యం, బాంబు దాడులు, టెర్రరిజం లాంటివి ఉన్నాయి. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆమెపై నమోదైన కేసుల్లో హత్య, సామూహిక హత్యలు, కిడ్నాప్లు, చిత్రహింసలకు సంబంధించిన అభియోగాలు ఉన్నాయి. దీంతో హసీనాను అప్పగించే అంశాన్ని రాజకీయాలకు ముడిపెట్టి తిరస్కరించడం కష్టం కావచ్చు. ఖైదీల మార్పిడి ఒప్పందానికి రెండు వేల పదహారులో చేర్చిన కొత్త నిబంధన ద్వారా ఖైదీల మార్పిడి మరింత సులువుగా మారింది. దేశం నుంచి పారిపోయిన వాళ్లను త్వరగా తీసుకువచ్చేలా దీన్ని తీసుకువచ్చారు. సవరించిన ఒప్పందంలో ఆర్టికల్ టెన్ త్రీ నిందితుణ్ణి అప్పగించమని అభ్యర్థిస్తున్న దేశం సదరు వ్యక్తిపై నమోదైన అభియోగాలకు మద్దతుగా ఎలాంటి సాక్ష్యాలను సమర్పించాల్సిన అవసరం లేదని తెలిపింది. కోర్టు ఇచ్చే అరెస్టు వారెంట్ ఉంటే చాలు, వాళ్లను అప్పగించాలని ఈ నిబంధన చెబుతోంది. దీని ప్రకారం బంగ్లాదేశ్లోని ఏదైనా కోర్టు షేక్ హసీనా మీద అరెస్టు వారెంట్ జారీ చేస్తే దాని ఆధారంగా ఆమెను తమకు అప్పగించాలని bangladesh కోరే అవకాశం ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ ఇదే క్లాజులో ఉన్న కొన్ని సెక్షన్ల ప్రకారం ఆశ్రయమిచ్చిన దేశం మరో దేశపు అభ్యర్థనను తిరస్కరించవచ్చు. హసీనాను అప్పగించాలని bangladesh అభ్యర్థిస్తే దాన్ని తక్షణమే తిరస్కరించడానికి బదులు భారతదేశం చాలా కాలం పెండింగ్లో పెట్టవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. షేక్ హసీనా దారుణ పరిస్థితుల్లో bangladesh విడిచి వచ్చారు. ఆపదల్లో ఉన్నప్పుడు ఆశ్రయమిచ్చి మళ్లీ ఆమెను అలాంటి ఆపదల్లోకి పంపించడం భారత్ ముందున్న ప్రత్యామ్నాయం కాదని భావిస్తున్నారు. షేక్ హసీనాకు మద్దతుగా నిలవడానికి అప్పగింత అభ్యర్థనను నిరవధికంగా పెండింగ్లో ఉంచడమే భారత్ ముందున్న మార్గంగా తెలుస్తోంది. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో ప్రధాన నిందితుడు హుస్సేన్ రాణాకు భారత్కు అప్పగించేందుకు పదహారేళ్లు టైం పట్టింది. అలాంటిది షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించాలని కోరితే భారత్ సైతం టైం తీసుకునే అవకాశం ఉంది. దానికంటే ముందు షేక్ హసీనా మరో దేశానికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి.